నెల్లూరు నలభై రెండవ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇర్ఫాన్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ, కార్యదర్శి నెల్లూరు నగర ఇన్ఛార్జ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాడుతూ డివిజన్ స్థాయి నుంచి పోరాటానికి నాందిగా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంజయ్ కుమార్, సుధీర్, మల్లికార్జునరెడ్డి, సుజాత, మల్లిక, జరీన్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెనక్కి రా, వెనక్కి రా, బాగా అందరికి వస్తుంది. Okay sir. నా ఫోటో వెనకైనా జూమ్ వాడినా
ఈ డిస్టెన్స్ జూమ్ యాడ్ ఉందన్న.
జూమ్ వాడు వెనక్కి వెనక్కి వస్తే వెనక్కి వస్తే కదా, నువ్వు ముందుకు పోతే ఇంకా వస్తుంది ఫోటో నీకు.
యాడ్ వస్తుంది, యాడ్ వస్తుంది. एक సెకండ్ సార్. సార్ ఏక్ లాల్.
కంగ్రాచులేషన్స్.
एक సెకండ్ సార్. సార్ ఏక్ లాల్.
నెల్లూరు నగరంలో నలభై రెండవ డివిజన్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీసుని సోదరుడు ఇర్ఫాన్ నేతృత్వంలో ఈరోజు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు మస్తాన్ వలి గారితో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో అందరితో కలిసి ఈరోజు ఈ పార్టీ ఓపెన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఇటు ప్రాంతీయ పార్టీలుగా కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసాం. ఈ రెండు పరిపాలన బేరీజు వేసుకున్న తరువాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ వైపు జనాలు అందరూ కూడా ఆ కాంగ్రెస్ పార్టీయే మేలు, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం కానీ లేదంటే పత్రికా పత్రికా స్వేచ్ఛ కానీ ఇవన్నీ ఉన్నాయి, తిరిగి కాంగ్రెస్ పార్టీని మనం బలపరుచుకోవాలి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించదనేటటువంటి ఒక వాదన తీసుకొచ్చి ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నిందించడం జరిగింది. ఆ రోజు మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తెలంగాణని ఆంధ్రాని కలిపి తెలుగు ప్రజలందరూ ఒకరు ఉండాలని కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. విధి లేని పక్షంలో ఇటు జయాంధ్ర ఉద్యమం కావచ్చు, ఎన్నో ఉద్యమాలు వచ్చినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకుడు ఉన్న రోజులు తెలంగాణ ఆంధ్రాన్ని కలిపి ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రయత్నాలు చేసింది. విధి లేని పక్షంలో విడదీసేటప్పుడు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దృష్ట్యా, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా విభజన హామీలన్నీ చట్టంలో, విభజన చట్టంలో పెట్టి దానికి ఒక చట్ట రూపాన్ని కల్పించి ఈరోజు విభజన హక్కుల్ని కూడా గత పది సంవత్సరాల నుంచి ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, చట్టంలో పొందుపరిచినట్టు కూడా సాధించలేక విఫలమయ్యారు. అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావచ్చు, అదేవిధంగా విభజన హామీల్లో ఉండేటటువంటి విశాఖ ఉక్కు కావచ్చు, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, యువతకు సంబంధించినటువంటి ఎన్నో ఉపాధి అవకాశాలు వచ్చేటటువంటి ప్రత్యేక హోదా కూడా తిరిగి ఈ రాష్ట్రానికి బాగుపడాలంటే ఒక కాంగ్రెస్ తోనే సాధ్యమని ఈరోజు యువత అంతా కూడా, విద్యార్థులంతా కూడా తిరిగి కాంగ్రెస్ వైపు చూడటం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తే రాజశేఖర రెడ్డి గారు లాంటి పరిపాలన తెస్తాడనుకుంటే ఆయన చూస్తే కల్తీ మద్యం, ఇసుక వ్యాపారం, ఈ విధంగా వ్యాపారాలు చేసుకుంటా పోయి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంతకాల సేకరణ చేస్తున్నారు. దేనికయ్యా మీరు సంతకాల సేకరణ చేయడం అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ నెల్లూరులో ఏసీఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉంది. దానిలో ఎక్కడా కూడా ఎంబీబీఎస్లో మేనేజ్మెంట్ కోటా పెట్టి, ఎన్ఆర్ఐ కోటా పెట్టి సీట్లు అమ్ముకున్నటువంటి దాఖలాలు లేవు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐదు మెడికల్ కాలేజీలకు మీరు అడ్మిషన్ స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి ఎన్ఆర్ఐ కోటా పెట్టి, మేనేజ్మెంట్ కోటా పెట్టి పేద విద్యార్థులకు ప్రభుత్వ కళాశాలల్లో ఉచితంగా ఇవ్వాల్సిన సీట్లని అమ్ముకున్నటువంటి చరిత్ర, వైద్య విద్యకు పేద విద్యార్థుల్ని దూరం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మీరు రెండు వేల ఇరవై మూడులో జీవో నెంబర్ నూట ఎనిమిది తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో రాష్ట్ర చరిత్రలో లేని విధంగా మేనేజ్మెంట్ కోటాను ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ ముసలి కన్నీళ్ళు గారుస్తూ చంద్రబాబు గారు ఏదో కాలేజీలు అమ్మేస్తున్నారు అంటున్నాడు. మీరు సీట్లు అమ్మితే వాళ్ళు కాలేజీలు అమ్ముతున్నారు. మీరు చూపించిన అవినీతి బాటలు, మీరు మెటల్ రోడ్డు వేస్తే వాళ్ళు దాని మీద తారు రోడ్లు వేసుకుని పోయేటటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంగా బాగుపడాలన్నా లేదా అందరికీ కూడా ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి న్యాయం జరగాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.
భారత ప్రజానీకానికి తల ఎత్తుకునే విధంగా ఆలోచన చేయగలిగినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, గడిచిన పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో భాష పేరు మీద, రంగు పేరు మీద, మరి తినే తిండి పేరు మీద, కులం పేరు మీద, మతం పేరు మీద భారత జాతిని ఒకళ్ళ మీద ఒకళ్ళను పురిగొలుపు విషాన్ని నింపి పురిగే ఘర్షణలు సృష్టించే ప్రయత్నం చేస్తారు. దాన్ని అరికట్టగలిగినటువంటి శక్తి, అటువంటి అణగారిన వర్గాల పక్షాన నిలబడాలనేటటువంటి నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు. ఇవాళ భారత పార్లమెంట్లో ప్రజల గొంతు శ్రీ రాహుల్ గాంధీ గారి రూపంలో పోరాడుతూ ఉన్నారు. ఇవాళ రాహుల్ గాంధీ గారు మీ అందరికీ తెలుసు, ఆ ఇంట్లో ఇద్దరు ప్రధానమంత్రులు ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసుకున్నటువంటి చరిత్ర.
ఈ దేశ నిర్మాణంలో జవహర్లాల్ నెహ్రూ గారిని మీరు చూసుకుంటే ఆ రోజు ముప్పై ఆరు కోట్ల మంది జనాభా ఉంటే ఐదు లక్షల మంది ఆకలితో మరణించినటువంటి భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు చరిత్ర. అయితే రాహుల్ గాంధీ గారు ఇవాళ మీరు చూస్తా ఉంటే ముప్పై మూడు కేసులు చిన్నదానికి పెద్దదానికి కేసులు పెట్టించుకొని ఎందుకు భారత ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నటువంటి దానిలో భయపడిన నరేంద్ర మోడీ గారు, గెలవటం చేతగాని నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ కమిషన్ ను స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థని తన జోబు సంస్థగా మార్చుకొని ఒక ఏజెంట్ లాగా మార్చుకొని ఎన్నికల్లో గెలుస్తా ఉన్నాడు. దొంగ ఓట్లతో, ఫేక్ ఓట్లతో ఓట్లు మార్చుకొని గెలుస్తున్నాడని చెప్పి రెండు వందల మంది విలేకరుల సమావేశం సాక్షిగా యావత్ భారత జాతి ముందు ఆయన ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి మాట. సమాధానం చెప్పాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏంటి? తప్పు జరిగిందా తప్పు జరగలేదా అనేటటువంటి చెప్పాల్సిన ఎలక్షన్ కమిషను నువ్వు అఫిడవిట్ ఇస్తావా అంటున్నారంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి. వచ్చింది ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక్క మాట వెళ్ళి ఇది మంచిది కాదు, వాడిని శిక్షించండి అని చెప్పి మాట్లాడు, ఖండిస్తాడంట. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద ఒక న్యాయవాది బూటుతో వేస్తే ఈ దేశ గౌ న్యాయస్థానం మీద చెప్పుతో కొట్టినట్టు కాదా? దేశ ప్రధానమంత్రి ఏ విధంగా స్పందించాలి? స్పందించడు. దొంగ ఓట్ల మీద సమాధానం చెప్పమంటే చెప్పడు. మణిపూర్లో దళితుల మీద దాడులు జరిగితే చెప్పడు. ఎక్కడ చూసినా మైనార్టీల మీద దాడులు జరిగితే మాట్లాడు. ఇది భారతదేశానికి ఏ విధంగా సాంకేతిక ఇస్తాం? మనం భారతదేశం అంటే మనిషి శరీరం, కళ్ళు, చెవులు, ముక్కు, చేతులు, కాళ్ళు ఎంత ముఖ్యమో ఏ అవయవం లోపం వచ్చినా ఆ శరీరానికి లోపం. కానీ భారతీయులందరి మధ్యలో నువ్వు విషాన్ని చిమ్మి విషాన్ని నింపి భారతీయుల మధ్య ఘర్షణ సృష్టిస్తే ఈ దేశానికి మంచి.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నా పేరు షేక్ ఇర్ఫాన్. ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి మేడం ఆదేశం మేరకు, అదేవిధంగా గణేష్ యాదవ్ గారి ఆదేశం మేరకు, అదేవిధంగా P C C working president Mastan sir ఆదేశం మేరకు, సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నలభై రెండు డివిజన్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చే ఇక్కడ వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, పత్రిక వాళ్ళకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రతి ఇలాంటి మెసేజ్లు సారు గుంటూరు నుంచి వచ్చి ప్రతి ప్రోగ్రానికి ప్రతి విషయంలో అందరికీ ప్రోటోకాల్ వారీగా ముందుగా ఉండి నడిపిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ మీడియా వాళ్ళు ఇలాంటి పోస్టులు అందరూ రిలీజ్ చేయమని చెప్పి మా హృదయపూర్వక.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.